ఆమేన్.
ఆమేన్.
మొట్టమొదటగా మనల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచి, మనల్ని సంతోషపరుస్తూ ఈరోజు ఆరోగ్యంలో ఉంచినందుకు దేవాది దేవునికి నా కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, kuchhupapa గ్రామంను ప్రేమించి ప్రజల కోసము ఇక్కడికి రావడానికి దేవుడు కృప చూపించాడు. అందుని బట్టి కూడా మీకు అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషంలో శ్రద్ధగా మనం దేవుని మాటలు విందాం. పాత నిబంధన గ్రంథము, యిర్మీయా గ్రంథము, 654వ పేజీ, 31వ అధ్యాయం. యిర్మీయా గ్రంథం 654వ పేజీ, 31వ అధ్యాయము, 3వ వచనం.
చాలా కాలము
2వ వచనం కూడా చదవాల.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
జాగ్రత్తగా వినండి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఖడ్గమును తప్పించుకొను వారై,
ఖడ్గమును తప్పించుకొనిన వారై,
జనులు అరణ్యములో,
జనాలు అరణ్యములో దయనొందిరి.
గనుక,
దయనొందిరి గనుక,
ఇశ్రాయేలు విశ్రాంతి నొందునట్లు,
ఇశ్రాయేలు విశ్రాంతి నొందునట్లు
నేను వెళ్ళుదుననుచున్నాడు.
నేను వెళ్ళుదుననుచున్నాడు.
చాలా కాలం కిందట,
చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక, విడువక,
యెహోవా నాకు ప్రత్యక్షమై, శాశ్వతమైన ప్రేమతో, నేను నిన్ను ప్రేమించుచున్నాను. గనుక, విడువక, నీ యెడల కృప చూపుచున్నాను.
ఈ మాట మళ్ళా చదవాల. విడువక, అందరూ పలకాల.
నీ యెడల.
విడువక, నీ యెడల కృప చూపుచున్నాను.
విడువక, నీ యెడల కృప చూపుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మీరు గమనించారు ఇక్కడ ఎంత మంచి మాట దేవుడు మనకి ఇచ్చారో. ఏమంట? విడువక. ఏంటంట?
విడువక.
యిర్మీయా ప్రవక్త ద్వారా యేసయ్య ఏం మాట్లాడుతున్నాడు?
విడువక.
విడువక శాశ్వతమైన ప్రేమతో మన మీద కృప చూపిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కృప విస్తారంగా దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగని పాపం చేయమని కాదు, పాపపు ఊబిలో నుంచి బయటికి రావాలని. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ శాశ్వత ప్రేమ అంటే ఏంటో తెలుసా మీకు అందరికీ?
ఇప్పుడు దెబోరా ఉంది, వాళ్ళ నాన్న కోపం తెప్పిస్తుంది, వాళ్ళ అమ్మ కోపం తెప్పిస్తుంది. మన పిల్లలు ఎవరైనా మనం ఏం చేస్తాం? కొడతాం, తిడతాం, అంటామనమ్మా. కానీ యేసయ్యకు ఎన్నిసార్లు కోపం తెప్పించింటాం? మళ్ళీ ఆపుకోను. యేసయ్యకు మనం ఎన్నిసార్లు కోపం తెప్పించింటాం? ఇక్కడ నిలబడి దైవ సేవకులు మాట్లాడి ఎన్నిసార్లు చెప్పింటారు, చెయ్యొద్దయ్యా, ఇది చెయ్యొద్దయ్యా, అది చేయొద్దమ్మా, ఇది చేయొద్దమ్మా, దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో పెట్టాలంటే ఇవన్నీ మానుకో, ఇవన్నీ తప్పించుకో అని చెప్పేసి ఏం చేసింటారు? ఎన్నోసార్లు దేవుడు దైవ సేవకుల ద్వారా మాట్లాడింటారు. కానీ మనం వినం. దేవుని కోపం వస్తుందా రాదా? చెప్పిన మాట వినకోకుంటే ఖచ్చితంగా కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
కానీ ఆ కోపంలో కూడా మన యేసయ్య ఏం చేస్తాడు? శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించి మన యెడల అత్యధికమైన కృపను కుమ్మరిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 కోపం తెప్పించినంత మాత్రాన దెబోరాను కొట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటారా? అంటారా? ఏ తల్లిదండ్రులు కూడా అనరు. అవునా కదా? కష్టమో నష్టమో బాధనో నిందనో కన్నీరో ఏదైతే మళ్ళీ నా కడుపున బిడ్డనే కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
నా బిడ్డే కదా. ఈసారి ఓర్చుకుందాం, ఈసారి ఓర్చుకుందాం, ఈసారి ఓర్చుకుందాం, అలా ఈసారి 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 అని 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 వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి పక్కకు కూడా పంపించారు. అంత ఓపిక తల్లిదండ్రులది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
అంతకంటే గొప్ప ఓపిక కలిగిన వాడు ఎవరు?
యేసయ్య.
నీవు నేను నమ్మిన యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
నాకు ఇష్టమైన దేవుడు ఈరోజు ఒక మాట, ఆ మాట విడువక. ఏమంట?
విడువక.
విడువక.
నీ ఎడల కృప.
ఎవరైనా చాలనా విడువక. దీన్ని మీరు బాగా అర్థం చేసుకున్నారంటే యేసయ్య ప్రేమ మిమ్మల్ని విడిచిపెట్టదు. యేసయ్య ప్రేమ ఎలాగోనే విడిచిపెట్టదు. దీన్ని గనక మీరు క్లారిటీగా బాగా అర్థం చేసుకున్నారంటే మీరు యేసయ్య ప్రేమలో మునిగిపోతారు. మీరు యేసయ్యని విడిచిపెట్టరు. అంత గొప్ప మాట ఈ విడువక అనే మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడు చూడండి ఇక్కడ, ఖడ్గమును తప్పించుకొనిన వారై జనులు అరణ్యములో దయనొందిరి గనుక ఇశ్రాయేలు విశ్రాంతి నొందునట్లు నేను వెళ్ళుదుననుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు నేను విశ్రాంతి నొందడానికి యేసయ్య మన మీద శాశ్వతమైన ప్రేమతో కృపను చూపిస్తున్నాడు. విశ్రాంతి ఏంటి? పని చేయకపోవడం విశ్రాంతినా? కష్టం చేయకపోవడం విశ్రాంతినా?
ఇంట్లో కూర్చొని ఉండడం విశ్రాంతినా? కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్రాంతి అంటే ఏమి ఉన్నా ఏమి లేకున్నా మనసు నిండా నెమ్మది ఉండడం విశ్రాంతి. కొంతమందిని చూసారా? ఒంటి నిండా రోగాలే, ఇంటి నిండా కష్టాలే, అయినా ఆ చిరునవ్వు ఎక్కడికి పోదు. వాళ్ళు ఎలా ఉంటారంటే ధైర్యంగా, మనసు నిండా, హల్లెలూయా, నెమ్మదిగా.
హల్లెలూయా.
నేను అమ్మలో అది చూసా. మా అమ్మ చూశారు కదా మీరు, అమ్మలో అది చాలా గమనిస్తూ ఉంటాను నేను. మీకు తెలుసో తెలియదో, ఎంత కష్టం అంటే మందిరము నడిపించడము అంటే, మందిరం నడిపించడం అంటే ఈ గోడలు కట్టడం ఈజీనే, రేకులు వేయడం ఈజీనే. మందిరం అంటే పొద్దున ఏమిన్నారు? ఎవరు మందిరం? ఎవరు ఇల్లు? ఎవరు ఇల్లు?
మన ఇల్లు.
నువ్వే. మన ఇల్లు కాదు, నువ్వు, మనమే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ఇల్లు?
మనమే.
నేనే అనుకోండి. ఎవరు ఇల్లు?
నేనే.
యేసయ్య ఇల్లు ఎవరు?
మనమే.
ఆయన ఇంటికి ఏం చేస్తాడంట ఆయన? ఏం చేస్తాడంట? బూజు పట్టినా వచ్చాడు, చెత్త ఉండినా వస్తాడు, ఎలకలు చచ్చిపోయినా.
వస్తాడు.
మనం మన ఇంట్లోకి ఎలకలు చచ్చిపోతే పోమా? పోతాం. ఏం చేస్తాడు? ఊడ్చుకుంటాం. బూజు పడితే పోమా? పోతాం, క్లీన్ చేసుకుంటాం. కారితే పోమా? లేదు, రిపేర్ చేసుకుంటాం. అలాగే యేసయ్య మన హృదయంలో ఉండాలనుకుంటున్నాడు.
ఆమేన్.
బూజును తొలగించాలనుకుంటున్నాడు.
ఆమేన్.
చనిపోయిన ఎలకల్లాంటి ఆ దుర్వాసనని మనలో నుంచి తీసేయాలనుకుంటున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎలా జరుగుతుందో తెలుసా? నిన్ను కొడితే జరగదు, నిన్ను తిడితే జరగదు, నిన్ను ప్రేమిస్తే జరుగుతుంది. అలా ప్రేమించే వాళ్ళు ఈ లోకంలో ఎవ్వరు లేరు. ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ శాశ్వతమైన ప్రేమ మనకు ఎక్కడ దొరుకుతుంది? 2025 సంవత్సరాల క్రిందట ఆ బెత్లెహేములో గ్రామంలో జన్మించినటువంటి బాలుడైన యేసయ్య 33.5 సంవత్సరాలు బ్రతికి సిలువ ఎక్కినప్పుడు ఈ శాశ్వతమైన ప్రేమ బయటపడింది మనకు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? ఎక్కడ దొరికింది శాశ్వతమైన ప్రేమ? సిలువ మీద. సిలువ మీద ఏ తప్పు చేయకోకుండా ఒక పాపి అయిన మనుష్యుని కోసం మరణించడంలో శాశ్వతమైన ప్రేమ మనందరికీ దొరికింది. హల్లెలూయా.
సాతానుగాడంట. సాతానుగాడు ప్రతిరోజు దేవుని దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు ఇస్తూ ఉంటాడంట. వాళ్ళు మందిరానికి వస్తారే, వాళ్ళు బూతులు మాట్లాడతారే, వాళ్ళు మందిరానికి వస్తారే, వాళ్ళు నానా పని చూస్తుంటారే, వాళ్ళు మందిరానికి వస్తారే, అది చేస్తుంటారు, ఇది. సాతానుగాడు ప్రతిరోజు వానికి అదే పని. ఇంకా వానికి అదే, ఇంకా దేవుని దగ్గరికి పోయి మన గురించి చెప్పడే వాని పని, ఏడ వదిలిస్తాడు అని చెప్పి. కానీ దేవుడు మనల్ని చూడ్డంట. దేవుడు మనల్ని చూడ్డు. ఎవరిని చూస్తాడో తెలుసా? యేసయ్యని చూస్తాడు. దేవుడు ఎవరిని చూస్తాడు? యేసయ్యని చూస్తాడు. యేసయ్య అంటాడు, అయ్యా నేను వారి కోసం రక్తం కార్చానన్నయ్యా, అయ్యా నేను ఎంత కష్టమైనా నువ్వు చెప్పిన మాట విని వారి కోసం మరణించానయ్యా, అయ్యా నువ్వు చెప్పిన మాట విని నేను మేకులు కొట్టించుకున్నానయ్యా, ఆ ప్రేమతో దయచేసి నా బిడ్డను వదిలేయ్యా అని ప్రతిరోజు మనకు ఆయన బ్రతిమలాడుకుంటూనే ఉంటాడంట తండ్రిని. హల్లెలూయా.
హల్లెలూయా.
అందులో ఉందండి శాశ్వతమైన ప్రేమ. ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నిజంగా ఒక మనిషిలో మనకు అంత ప్రేమ దొరకదు. ఆయన దేవుడై ఉన్నాడు కాబట్టి మనకు ఆ ప్రేమ దొరికింది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిస్తారా?
హల్లెలూయా.
మరి ఒకసారి.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
మనకి ఎక్కడ దొరుకుతుంది యేసయ్య ప్రేమ? ఎక్కడ? శిలువ మీద రక్తం కార్చినప్పుడు అప్పుడు గమనిస్తూ ఉంటే మనకి యేసయ్య ప్రేమ ఏంది దొరుకుతుంది. అది ఏ ప్రేమనో తెలుసా? నువ్వు ఏదో తప్పు చేశావని నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే ప్రేమనే కాదు అది. హల్లెలూయా.
హల్లెలూయా.
శాశ్వతంగా విడవకోకుండా ప్రేమించే ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా.
హల్లెలూయా.
బూజుంటే తుడుచుకుంటాడు, అర్థమైందా? ఇల్లు కారుతంటే రిపేర్ చేసుకుంటాడు ఆయన వచ్చి. అయితే నువ్వు అది గమనించాలా, దాన్ని సరి చేసుకోవాలి. మన ఇల్లు పాడవుతుంటే మనం చేసుకుంటామా లేదా? అలాగా మన హృదయంలో ఏదైతే ఉందో దానిని ఏం చేసుకోవాలా? యేసయ్య రక్తం మనకి ఇచ్చాడు. యేసయ్య రక్తం ద్వారా మనల్ని విశ్వసించి మనం ఏం చేయాలా? యేసయ్య నా కోసం రక్తం కార్చాడు అని విశ్వసించి ఆ విశ్వాసము ద్వారా మనం యేసు రక్తంలో కడగబడితే గనక ఆ బూజు పోతుంది, ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, ఆ కారేదంతా రిపేర్ అయిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
హృదయంలో కోపం అంతా వెళ్ళిపోతుంది, హృదయంలో అసూయలంతా వెళ్ళిపోతాయి, హృదయంలో వేదనలంతా వెళ్ళిపోతాయి, హృదయంలో ఏమంటారు, కొన్నెములు ఉంటాయి. కొన్నెములు అంటే ఏంటి? వీళ్ళింట్లో వాళ్ళ ఇంట్లో చెప్తారు, వాళ్ళ ఇంట్లో తెలుగు భాష మాట్లాడుతున్నాడు. ఏంటంటే చిచ్చులు పెట్టడం అంట, అగ్గి పెట్టడం, అవునా కదా? తంటాలు అంటారు, అవునా? అలాంటివన్నీ హృదయంలో ఉంటాయి. అవన్నీ బూజులే, అవన్నీ కారణాలే అంటారు. హల్లెలూయా. యేసు రక్తం ద్వారా అవన్నీ ఏమైపోతాయి? కడగబడతాయి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు నువ్వేం పొందుకుంటావు? శాశ్వతమైన
ప్రేమ.
మళ్ళీ పాపం చేస్తే విడిచిపోతుందా? విడిచిపెట్టదు. అలా అని చెప్పి చేయకూడదు. మనకు బుద్ధి ఉంది, మనకు తెలివి ఉంది. ఏమంటారంటే మనం దేవుడు ఈ సృష్టిలో చెట్ల కంటే, జంతువుల కంటే, వాతావరణం కంటే, ఆకాశము కంటే, భూమి కంటే అతి ఉన్నతముగా ఇష్టపడే దానిలో భాగం ఎవరు అంటే మనమే అంట, మనుషులే అంట. అందుకే మనుషుల కోసం ఆయన ఏం చేసినాడంట? ప్రాణం పెట్టాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. చెట్ల కోసం ప్రాణం పెట్టలా, జంతువుల కోసం ప్రాణం పెట్టలా, ఆకాశం భూమి కోసం ప్రాణం పెట్టలా, పక్షుల కోసం పురుగుల కోసం ప్రాణం పెట్టలా. నీవు ఆయనను తృణీకరిస్తావు చూడు, నీవు ఆయన మీద సనుగుతావు చూడు, అలాంటి వారి కోసం యేసయ్య ఏం చేసినాడు? ప్రాణం పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత గొప్ప ప్రేమ అయినది. ఆయన ప్రేమను తెలుసుకోండి. ఆయన ప్రేమను తెలుసుకున్నారంటే కనుక ఎప్పటికీ మందిరం లేటు రారు, మందిరంలో చప్పట్లు కొట్టుకోకుండా ఉండలేరు, మందిరంలో బాధగా ఉండలేరు, మందిరంలో ఏం చేయలేరు, ఖాళీగా అస్సలు ఉండలేరు. ఏదో ఒక పరిచర్య చేస్తారు. సేవకుల కంటే ముందే వచ్చి మందిరంలో కూర్చుంటారు. మనము ఇవన్నీ చేస్తున్నామంటే కారణం ఏంటంటే యేసయ్య ప్రేమను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాం. హల్లెలూయా. పెద్దలు అంటూ ఉంటారు, అమ్మ ప్రేమ ఈ లోకంలో అన్నిటికంటే గొప్పది, విలువైనది కూడా. హల్లెలూయా. తల్లి ప్రేమ ఎందుకో తెలుసా? అది దేవుడే పెట్టాడు. అది ఆ తల్లిలో దేవుడే పెట్టాడు, ఆ తండ్రిలో దేవుడే ఆ ప్రేమను పెట్టాడు. అందుకే వాక్యంలో ఒక మాట ఉంటుంది, ప్రేమ ఎవరై ఉన్నారంటే దేవుడై ఉన్నాడంట. దేవుడు ఏమై ఉన్నాడంటే ప్రేమయై ఉన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా.
చెల్లెల్లో నుంచి మనకు ప్రేమ దొరుకుతుంది, అక్కలో నుంచి మనకు ప్రేమ దొరుకుతుంది, అమ్మలో నుంచి, నాన్నలో నుంచి, అన్నలో నుంచి, ఇలా ప్రేమలన్నీ వస్తున్నాయంటే మనకు ఆయన పెట్టినదే. నువ్వు నేను ప్రేమించే వాళ్ళం కాదు, అది తెలుసా మీకు? మనం ఎప్పుడు కూడా కొట్లాడుకుంటాం, మనం ఎప్పుడు కూడా చంపుకుంటాం. సృష్టి ఆరంభంలో మీరు గమనించినట్లయితే కయీను హేబెల్ అని ఇద్దరు ఉంటారు. కయీను హేబెల్ అని సృష్టి ఆరంభంలో అన్నాదమ్ములే, ఒకే కుటుంబానికి చెందిన వారే.
ఏబేలు.
ఏం చేసుకున్నారు చెప్పండి? ప్రేమించుకున్నారా?
లేదు.
ప్రేమించుకున్నారా? ఏం చేసుకున్నారు? కొడుకుని ఏం చేసినారు?
చంపుకుంది.
చంపుకున్నారు. ఏంది?
చంపుకున్నారు.
చంపుకున్నారు. ఎవరిని చంపినాడు? ఎవరు చంపినారు చెప్పండి?
ఏబేలు చంపి.
హేబెల్ను ఎవరు చంపినారు?
కయీను.
కయీను. హల్లెలూయా.
హల్లెలూయా.
కయీను మాట్లాడుతున్నా, ఎంత డిస్టర్బెన్స్ జరుగుతుంది.
మళ్ళా మళ్ళా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ఎవరిని చంపినారు? కయీను హేబెలును చంపాడు.
ఏబేలు చంపినాడు.
మనం ఎవరు ఏం చేస్తాం? చంపేటోళ్ళం. మనము అసూయపడేటోళ్ళం, మనము ఒకరి మీద కోపం చూపించేటోళ్ళం. కానీ ఈరోజు తల్లిలో నుంచి ప్రేమను అనుభవిస్తున్నావు అంటే నీ తల్లిలో ఆయన పెట్టిన ప్రేమనే. కొంతమంది తల్లులు చూసారా, దేవుడు వాళ్ళలోంచి ప్రేమ లాగింటాడు. అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు నా కడుపులో చెడబుట్టినావు అని తిట్టి ఏం చేస్తుంటారు? గెంటేస్తుంటారు. దేవుడు ప్రేమ పెడితేనే తల్లి నిన్ను ప్రేమించగలుగుతుంది. తెలుసా మీకు? మనం ఈ కుచ్చుపాప గ్రామంలో ఉన్నాం కాబట్టి తెలియదేమో. బయట మీరు సెల్లులు చూసినా, బయట వార్తలు విన్నా కూడా మీరు తల్లిదండ్రులు వాళ్ళ సుఖాల కోసం, వాళ్ళ కోసం ఏం చేసినారు? పిల్లల్ని నట్టి నడి రోడ్డున చెత్త కుప్పలలో దొరుకుతున్నారు, దొరకలేదా?
పడేస్తున్నారు, దొరుకుతున్నారు,
పెరుగుతున్నారు.
నడి రోడ్ల మీద అనాథలుగా పిల్లల్ని ఎంతమందిని కావాలంటే మందిని పొద్దుటూరులో చూపించాను.
వదిలేస్తున్నారు.
తల్లిదండ్రులు ఉంటారు, అనాథలుగా తిరుగుతుంటారు. ఎంత భయంకరమైన పరిస్థితి. నీ పిల్లలు నీతో ఉంటారంటే దేవుడు నీలో పెట్టిన ప్రేమ. ఆయనను స్తుతించు, ఆయనను ఘనపరచు, ఆయనను ప్రేమించు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను విడవక ఆయన ప్రేమించాలనుకుంటున్నాడు. నువ్వు కూడా ఏం చేయాలా? విడవక ప్రేమించాలని నువ్వు కూడా డిసైడ్ అవ్వాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
చిన్న చిన్న కోరికలు ఉంటాయి, తప్పేంది చేస్తే? ఆయనకు కూడా కోరికలు ఉంటుంది కదా నువ్వు బాగుండాలని, ఆయనకు కూడా నువ్వు కోరికలు ఉంటుంది కదా నువ్వు పరిశుద్ధంగా ఉండాలని. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఎవరికైనా మేలు చేయాలంటే ఒక కండిషన్లు ఉంటాయి కొన్ని. దేవుడు ఏదో ఊరికే ఇచ్చేయడు. నువ్వు ఇది చేస్తే ఇది వస్తుంది. నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీకేం కండిషన్ ఉంది చెప్పు?
నీ తల్లిని, నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము అని ఉంటుంది. అది వినం మనం, ఓన్లీ దీర్ఘాయుష్మంతులు మాత్రమే వింటాం. ముందు కండిషన్ ఏముంది? నీ తల్లిని నీ తండ్రిని నువ్వేం చేయాలా?
సన్మానించాలి.
ఆరోగ్యంలో అనారోగ్యం ఉన్నప్పుడు చూసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు పనులకు వెళ్ళలేనప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి. వాళ్ళు నీకేదన్నా తేనప్పుడు సన్మానించడం అంటే ఏదో ఏంది, ఒక బుకే ఇచ్చి, ఒక శాలువ వేసి, ఒక కేక్ కట్ చేపించి అది కాదు. ఏంది? తల్లి బాధలో ఉన్నప్పుడు నువ్వేం చేయాలా? ఆమెను ఓదార్చాలి. ఆమె రోగంలో ఉన్నప్పుడు ఏం చేయాలా? ట్రీట్మెంట్ చేయించాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అలాగ మనం సన్మానిస్తే కనుక మనం దీర్ఘాయుష్మంతులం అవుతాం. ఈరోజు పుట్టుకని పోతున్నారంటే కారణం ఏంది? తల్లిదండ్రులు అనాథాశ్రమంలో ఉంటున్నారు, వృద్ధాశ్రమాలలో ఉంటున్నారు, రోడ్ల మీద ఉంటున్నారు. కారణం ఏంది? మధ్యలోనే పోతున్నారంటే అదే, ఏం పెద్ద కారణం ఏం లేదు. వాళ్ళు ఏం తప్పు చేసిండరు, వాళ్ళ అమ్మ నాన్నను పట్టించుకోకుండా దారిని వదిలేసింటారు. మీరు బాగా గమనించుకోండి, మీరు బాగా గమనించండి. ఏ తల్లిదండ్రులు బయట ఉన్నారో వాళ్ళ కొడుకులు బాగుపడినట్లు ఉండనే ఉండదు. వాడు ఎంత లక్షాధికారి కోటీశ్వరుడైనా సరే వాని స్థితి లాస్ట్కి ఏమవుతుందో తెలుసా? కుక్క కుక్క చావే అతనికి. ఎందుకంటే దేవుడు నిర్ణయించాడు, తల్లిదండ్రులను చూసుకుంటే దీర్ఘాయుష్మంతులు అవుతారని. హల్లెలూయా.
హల్లెలూయా.
లేదంటే అంతే. అది మనం గమనించాలి. హల్లెలూయా. అలాగా ప్రతి ఒక్కటి కూడా దేవుడు ఏం చేసినాడు? ఇది చేస్తే నీకు ఇది ఉంటుంది. ఆల్రెడీ పెట్టేసినాడు, ఆల్రెడీ రూమ్లో అన్ని పెట్టేసినాడు, నీకు తాళం ఇచ్చినాడు, నీకు ఒక పని చెప్పినాడు. ఆ పని చేసి తాళం తీసుకొని నువ్వు లోపల ఉండేటన్ని నీకే. అది యేసయ్య చెప్పినది. హల్లెలూయా.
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 చెప్పింది చేయకోకుండా తాళం పెడతంటే బీగం ఓపెన్ కాదు, బీగము ఓపెన్ కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
10 బీగాలు ఇచ్చినారు నీకు, ఆ ఇంటి తాళం చూపిస్తే నువ్వేం చేస్తావు? పొడుచుకొని తెచ్చావు. చెప్పుకోకుంటే తిల్లాడుతుంటావు. తిల్లాడే లోపల వాళ్ళు వచ్చారు, వద్దులే నీకు చేత కాదు బీగం తీసుకునేది కూడా అని పంపించారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగా నువ్వు చెప్పింది చేస్తే తాళం తొందరగా ఓపెన్ అవుతుంది, నీ రోగం బాగవుతుంది, నీ కష్టాలు కూడా బాగవుతాయి, నీకు నెమ్మది దొరుకుతుంది, నీకు శాంతి సమాధానం కూడా దొరుకుతుంది, నీకు దేవుడు కూడా దొరుకుతాడు, వాక్యం కూడా అర్థమవుతుంది. ఈ మాటలు కూడా అర్థం కావాలంటే ఆయన ఏమంటాడు? కృప కావాలా. తెలుసా మీకు ఆ విషయం? ఈ మాటలు కూడా అర్థం కావాలంటే ఆయన కృప కావాలా. ఈ మాటలు అర్థం కాక ఎంతమంది తల బాదుకొని ఒక వారం మందిరానికి వచ్చారు, ఒక వారం మందిరానికి రారు. ఎందుకంటే నాకు నిద్ర వచ్చాది కానీ వాక్యం అర్థం కాదు అనుకుంటారు. నిజంగా తెలుసా, నిద్ర వచ్చాది వాక్యం వింటే, బయటికి పోవాలనిపిస్తుంది వాక్యం వింటే. సెల్లులలో ఫోన్లు వచ్చాయి, అర్థమవుతుందే? ఎవరో ఒకరు ఫోన్ చేసి రా పనింది అంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యం వినాలంటే ఏమి వింటావులే అనిపించాలి. కారణం ఏంది? ఆయన కృప నీ మీద లేదు. వాక్యము వినాలన్నా మందిరంలో అడుగు పెట్టాలన్నా దేవుని కృప శాశ్వతమైన ప్రేమతో ప్రేమించబడుతూ ఉండాల. హల్లెలూయా.
హల్లెలూయా.
మన మీద ఉందంటారా లేదంటారా?
ఉంది.
ఉందంటారా లేదంటారా? ఉందన్న వాళ్ళు గట్టిగా రెండు చేతులు ఎత్తి బిగ్గరగా
హల్లెలూయా.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 అందుకే దేవుని బిడ్డలారా ఏమంటున్నాడు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువకని యెడల కృప చూపుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
కొంతమంది అనుకుంటారంట, నేను తప్పు చేసా ఇంకా నన్ను దేవుడు క్షమించడు అని. మీకు ఒక శ్రేష్టమైన మాట చెప్పాలంటే, నువ్వు చచ్చేంత వరకు కూడా దేవుడు నిన్ను క్షమిస్తూనే ఉంటాడు.
పిలుస్తూనే ఉంటాడు,
నాకు అపవాది ఏం చెప్తున్నాడు తెలుసా? ఇప్పుడు నువ్వు అలా చెప్తే చచ్చేంత వరకు పాపం చేస్తూనే ఉంటారని. నేను ఎందుకు ఆ మాట చెప్పినానంటే చచ్చేంత వరకు క్షమిస్తాడని. దేవుడు ఒక చోట ఏమన్నాడు? 70 మార్ల మట్టుకు, 70 మార్లు కాదు, 70 ఏళ్ళు, 70 ఏళ్ళ మట్టుకు మనుషులను క్షమించమని చెప్తున్నాడు.
70
మనుషులు 70 ఏళ్ళు క్షమిస్తే ఆయన ఎంతవరకు క్షమిస్తాడు? శాశ్వతంగా క్షమిస్తానే ఉంటాడు. కానీ గుటిక్కని ప్రాణం అయితే ముక్కు గొంతు కోసేస్తాడు. నిజంగా పోయాడు, సింపుల్గా ఏం పట్టించుకోడు. ఏమయ్యా మందిరానికి వచ్చినా కదా, ఏమయ్యా ఎన్నిసార్లు రాలే, ఎన్నిసార్లు బాగా చేయలే నువ్వు, ఒకసారి చూడు ప్లీజ్, అర్థం చేసుకుంటే ఎవరో నువ్వు నాకు తెలియదు. సింపుల్. ప్రభువా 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 అని పిలిచేవాడు అందరూ కూడా
నా దగ్గరికి చేరరు.
ఆయన చిత్త ప్రకారం జీవించిన వాళ్ళు, ఆయన ప్రణాళికల చొప్పున నడిచిన వారే ఆయన పిలిస్తే పలుకుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజం, బ్రతికున్న నాళ్ళు క్షమిస్తాడు. చేసుకోపో, వెళ్ళిపోయి పాపం, బ్రతికున్న నాళ్ళు. కానీ ఎప్పుడు నువ్వు చస్తావో తెలియదు. మరణం అనేది మన చుట్టం, ఏదో ఒక రోజు వచ్చి తీరుతుంది, అవసరం తీర్చుకొని పోతుంది. దాని అవసరం ఏంది? మనలో ఉన్న ప్రాణం తీసేయడమే. మనలో ఉన్న ప్రాణం తీసేయడమే.
ప్రాణం తీసేయడం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన బంధువు మనం చచ్చామని అందరికీ తెలుసా తెలియదా?
తెలుసు.
నేను చనిపోతాను నాకు తెలుసా తెలియదా?
తెలుసు.
తెలుసు. అది రోజు గుర్తు చేసుకుంటామా?
చేసుకో.
చేసుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరం చనిపోతాం ఇక్కడ ఉండటంలో. అది ఎప్పుడు వస్తుంది ఎవరికి
తెలియదు.
అరే రే రే రే. పొద్దున బాగున్నాడండి, ఏమైంది?
కరెక్ట్.
ఇప్పుడు చూసి వచ్చినానండి, ఏమైంది?
కరెక్ట్.
50 కిలోమీటర్లు బస్సు ఎక్కితే దగ్గరికి వచ్చినాడు. నేను ఇప్పుడు మాట్లాడిన ఫోన్లో, వస్తున్నా ఈ ఊరు దాటినా చెప్పినాడు వెళ్దాక అప్పుడే
చనిపోయాడు.
తెలుసా తెలియదా? ఈ మాటలు వినింటారు ఏంట్రా?
విన్నాము.
గ్యారెంటీ లేదు.
లేదు.
దేవుని ప్రేమకు గ్యారెంటీ ఇస్తా నేను. నువ్వు చచ్చేంత వరకు నువ్వు పాపం చేసినా కూడా నిన్ను క్షమిస్తాడని నేను గ్యారెంటీ ఇస్తా. కానీ నువ్వు ఎప్పుడు చస్తావో నాకు గ్యారెంటీ ఇవ్వలేను. నువ్వు ఎప్పుడు పోతావో నేను గ్యారెంటీ ఇవ్వలేను. కాబట్టి ఈరోజే రక్షణ దినం, ఈరోజే నువ్వు మారాల్సిన రోజు, ఈరోజే దేవుణ్ణి నువ్వు తెలుసుకోవలసిన రోజు, ఈరోజే పాపాన్ని విడిచిపెట్టే రోజు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని ప్రేమను అర్థం చేసుకొని ఆయన ప్రేమలో ఒక్కసారి పడండి, ఇంకొకసారి ఎవ్వరి జోలికి వెళ్ళరు. తల్లి జోలికి కానీ తండ్రి జోలికి కానీ, ఎవరైతే మనకు ఆశలు చూపిస్తున్నారో వాళ్ళ జోలికి కానీ ఎవ్వరి జోలికి వెళ్ళరు. ఎందుకంటే ఆయన ప్రేమ అందరికంటే గొప్పది. ఆయన ప్రేమ అందరికంటే గొప్పది, అన్నిటికంటే గొప్పది.
అందరికంటే గొప్పది.
ఆమేన్.
ఆమేన్.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
దానికి ఆ ప్రేమకి ఏం పేరు పెట్టాడు? శాశ్వతమైన, శాశ్వతమైన అనండి, శాశ్వతమైన ప్రేమ.
శాశ్వతమైన ప్రేమ.
నిన్ను నన్ను ఎలా ప్రేమిస్తున్నాడు?
శాశ్వత.
శాశ్వతంగా, చచ్చేంత వరకు శాశ్వతం అంటే చచ్చిన తర్వాత కాదు, అర్థమైందా? చచ్చేంత వరకు నేను గ్యారంటీ చేస్తే నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను క్షమిస్తాడు.
ఆమేన్. ఆమేన్.
కానీ నేను గ్యారంటీ ఇవ్వలేను ఒక విషయంలో.
మనం ఎప్పుడు పోతామో. అందు నిమిత్తమై జాగ్రత్తగా పడండి, యేసయ్య ప్రేమలో పడండి, లేవనెత్తబడండి. నీకున్న కృపావరం వాడుకొని దేవుడు నీ చేత పని చేపించుకోవాలనుకుంటున్నాడు. నీ చేత దేవుని వాక్యమును ప్రకటించాలనుకుంటున్నాడు. నీ చేత నీకు స్వస్థత వరమునిచ్చి, నీకు ప్రవచన వరమునిచ్చి, నీకు భాషల వరమునిచ్చి, నీవు పని చేసి అనేకులకు పంచే వరమునిచ్చి దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు.
ఆమేన్.
అవన్నీ దేవుడు చేయాలి అంటే నువ్వేం చేయాలా? ఆయన ప్రేమలో పడాలా, ఆయన ప్రేమను అర్థం చేసుకోవాలా, ఆయన ప్రేమలో నడవాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
విడువక ఆయనను మనము ప్రేమించుదుము గాక.
ఆమేన్.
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 ఈ రోజుతో మన పాత రోత జీవితం యేసు రక్తంలో కడగబడును గాక.
ఆమేన్.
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 శాశ్వతమైన ప్రేమ మనకు అందును గాక.
ఆమేన్.
శాశ్వతమైన కృప మనం అనుభవించుదుము గాక.
ఆమేన్.
ఆయన ప్రేమలో నడుచుదుము గాక.
ఆమేన్.
ఆయన విడవకోకుండా ఉన్నట్టు మనము కూడా విడవకోకుండా ఆయన పట్టుకుందుము గాక.
ఆమేన్.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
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 దేవుడు ఈ వాక్యమును దీవించి మన హృదయాలలో నూరంతలు ఫలింపజేయును గాక.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, అందరం ప్రార్థన చేసుకుందాం, ముగించుకుందాం.